రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనం చాలామంది రైతుల మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం చూద్దాం. వడ్లు చల్లితే బెనిఫిట్ ఉందా, లేక వరి నాటు వేస్తే లాభమా? ముందుగా వడ్లు చల్లడం గురించి మాట్లాడుకుందాం. వడ్లు చల్లితే ముఖ్యంగా నారు ఖర్చు ఉండదండి. నాటు కూలీలు అవసరం లేదు. నీటి వినియోగం తక్కువగా ఉంటుంది. మొత్తం ఖర్చు 20 నుంచి 30% వరకు తగ్గుతుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉందండి. కలుపు ఎక్కువగా వస్తుంది. మొక్కల గ్యాప్ సరిగా ఉండదు. సరైన మేనేజ్మెంట్ లేకపోతే దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వరి నాటు గురించి చూద్దామండి. వరి నాటు వేస్తే మొక్కల మధ్య గ్యాప్ కంట్రోల్ ఉంటుంది. కలుపు తక్కువగా ఉంటుంది. పంట వచ్చేసి ఒకేలా పెరుగుతుందండి. సరైన సంరక్షణ ఉంటే దిగుబడి ఎక్కువగా వస్తుంది. కానీ ఇక్కడ ఒక సమస్య ఉందండి. నాటు ఖర్చు ఎక్కువ, కూలీలు దొరకడం కష్టము, నీటి వినియోగం ఎక్కువ. అయితే రైతు ఏది చేయాలి? నీటి వసతి తక్కువగా ఉండి కూలీలు దొరకని పక్షంలో, అలాగే ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే వడ్లు చల్లుకోవడం బెటర్ అండి. నీరు బాగా ఉండి మంచి దిగుబడి కావాలంటే వరి నాటు వేసుకోవడం బెస్ట్. చివరిగా రైతు సోదరులకు ఒక మాట అండి. పద్ధతి ఏదైనా సరే టైంకి ఎరువులు, కలుపు నియంత్రణ, నీటి మేనేజ్మెంట్ చేస్తే లాభం మటుకు ఖాయంగా వస్తుందండి. రైతు సోదరులందరికీ 2026 సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం రైతు సోదరులందరూ మంచి దిగుబడి పొంది మంచి లాభాలు పొందాలని మా ఛానల్ యొక్క ఆకాంక్ష అండి. అలాగే మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మన రైతు మిత్రులకి షేర్ చేయండి తప్పకుండా. ఇలాంటి నిజమైన సమాచారం కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.